ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవి ఇలా అన్నారు, ఒక స్త్రీ ఈ మూడు పనులు చేస్తే అలాంటి ఇంట్లో ఆమె ఎన్నటికీ నివాసం ఉండదు. అలాంటి ఇళ్లలో దారిద్ర్యం నెలకొంటుంది. స్నేహితులారా, పురాతన భారతీయ సంప్రదాయాల్లో ధనం, సమృద్ధి, సౌభాగ్యాలకు అధిష్టాన దేవతగా మాత లక్ష్మిని పూజిస్తారు. ఆమె అనుగ్రహం ఉన్నవారి ఇంట్లో ధనం, సుఖ, శాంతి ఎప్పుడూ తక్కువ కాదని నమ్ముతారు. మాత లక్ష్మి అలాంటి ఇళ్లలోనే నివసిస్తారు. అక్కడ స్వచ్ఛత, పవిత్రత, సంయమనం, దయ గుణం నిండి ఉంటాయి. ముఖ్యంగా ఒక స్త్రీ లేదా ఇంటి యజమాని కొన్ని పనులను క్రమం తప్పకుండా చేస్తే ఆ ఇల్లు సానుకూల శక్తితో నిండిపోతుంది. అలాంటి ఇంట్లో మాత లక్ష్మీ కరోనా ఎల్లప్పుడూ కురుస్తుంది. అయితే కొన్ని అలవాట్లు లేదా పనులు ఇంట్లో దారిద్ర్యాన్ని తెచ్చిపెడతాయి. ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని, దురదృష్టాన్ని ఆకర్షిస్తాయి. ఈ రెండు వైపులా ఉన్న విషయాలను అర్థం చేసుకోవడానికి మన భారతీయ సంస్కృతి, కుటుంబ విలువలు, ధర్మశాస్త్రాలలో చెప్పిన విషయాలను లోతుగా తెలుసుకోవాలి. ఈ చర్చలో మాత లక్ష్మీ అనుగ్రహాన్ని ఎల్లప్పుడూ కాపాడే ఏడు పనుల గురించి, దారిద్ర్యాన్ని తెచ్చే మూడు పనుల గురించి వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ సంప్రదాయ విశ్వాసాలలో ఉన్న భావోద్వేగ, ఆధ్యాత్మిక, వాస్తవిక అంశాలను కూడా అర్థం చేసుకుందాం. భారతదేశంలో ఉదయం త్వరగా లేచి స్నానం చేయడం ఎంతో మహిమ గలదిగా చెబుతారు. దీనికి ప్రధాన కారణం స్వచ్ఛత మరియు శారీరక ఆరోగ్యం. కానీ దీని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా తక్కువ కాదు. బ్రహ్మ ముహూర్తలో వాతావరణం అత్యంత పవిత్రంగా ఉంటుందని, అప్పుడు ప్రకృతి యొక్క సానుకూల శక్తి తన ఉన్నత స్థితిలో ఉంటుందని నమ్ముతారు. ఈ సమయం ఆరాధన లేదా శుభకార్యాలకు అనువైనదిగా భావిస్తారు. స్త్రీ అయినా పురుషుడు ఎవరైనా ఉదయం త్వరగా లేచి స్నానం చేస్తే వారి శరీరం, మనసు రెండు తాజాగా, ఉత్సాహంగా ఉంటాయి. ఈ సమయంలో శరీరలో సద్గుణం పెరుగుతుంది, మనసులో స్వచ్ఛమైన సానుకూల ఆలోచనలు ప్రవహిస్తాయి. స్వచ్ఛమైన శరీరలో దైవత్వాన్ని ధారణ చేసే శక్తి ఎక్కువగా ఉంటుందని కూడా నమ్ముతారు. ఒక స్త్రీ ప్రతిరోజు ఉదయం త్వరగా లేచి స్నానం చేయాలని నియమంగా పెట్టుకుంటే ఆమె తన శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాదు, కుటుంబం కోసం ఆధ్యాత్మిక పునాదిని కూడా బలపరుస్తుంది. స్నానం మనసు యొక్క పవిత్రతకు కూడా సంబంధించినది. మనసు శుద్ధిగా ఉంటే ఇంటి వాతావరణ సానుకూలంగా మారుతుంది. ఈ సానుకూలతనే మాత లక్ష్మీ శాశ్వతంగా నివసించే ఆధారంగా భావిస్తారు. వైదిక సంప్రదాయంలో శుద్ధత యొక్క శక్తి ద్వారానే దేవతల అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఇంటిని స్వచ్ఛంగా, పవిత్రంగా ఉంచడం కూడా భారతీయ సంస్కృతి ధర్మశాస్త్రాలలో చాలా ముఖ్యమైనదిగా చెప్పబడింది. స్వచ్ఛత అనేది సేవ సూత్రం. ఇది ఆధునిక కాలంలో కూడా పురాతన కాలంలో ఉన్నంత ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇల్లు స్వచ్ఛంగా ఉన్నప్పుడు ప్రతికూల శక్తి ప్రవేశించడం కష్టమవుతుంది. వాతావరణంలో ఒక రకమైన దైవికత నెలకు ఉంటుంది. పురాణ కథలో మాత లక్ష్మికి గందరగోళం, అపరిశుభ్రత అస్సలు ఇష్టం ఉండదని చెబుతారు. ఎక్కడ చెత్త, గందరగోళం ఉంటాయో అక్కడ దారిద్ర్యం, అశాంతి త్వరగా స్థిరపడతాయి.
అయితే ఒక స్త్రీ ఇంటిని ఎల్లప్పుడూ స్వచ్ఛంగా శుభ్రతగా ఉంచితే ఆమె తన ఇంట్లో సౌభాగ్యం, సుఖశాంతిని బలపరుస్తుంది. స్వచ్ఛత యొక్క ప్రయోజనం కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్య దృష్టితో కూడా అవసరం. ఇంటిమూలలో పేర్కొన్న అపరిశుభ్రత వ్యాధులకు, కీటకాలకు, మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. స్వచ్ఛతతో పాటు ఇంట్లో సుగంధం కూడా ప్రేమ సామరస్యాన్ని పెంచుతుంది. దీనివల్ల మానసిక శాంతి, ఐశ్వర్యం అనుభవం అవుతాయి. ఇల్లు పవిత్రంగా ఉంచడం కేవలం భక్తపూర్వక సంప్రదాయంలో భాగం మాత్రమే కాదు, అది జీవన శైలిలో ఒక అందమైన అంశం. ఇది కుటుంబంలోని ప్రతి సభ్యుడికి సుఖం, సమృద్ధి, ఆరోగ్యాన్ని అందిస్తుంది. తులసి మొక్కను హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. పురాతన ఋషులు తులసిని దేవతగా గౌరవించారు. ఇంట్లో తులసి మొక్కను ఉంచడం ఒక సంప్రదాయంగా మారింది. శాస్త్రాల ప్రకారం తులసి ఆకులు అనేక రోగాలను నయం చేయడలో సహాయపడతాయని ఆయుర్వేదంలో దీని ఔషధ గుణాలు ప్రస్తావించబడ్డాయి. ఆధ్యాత్మిక దృష్టితో తులసి మొక్క ఒక జీవన దేవతల భావిస్తారు. దీని ముందు ప్రార్థన చేయడం వల్ల ఇంట్లో పవిత్రత నెలకొంటుంది. ఒక స్త్రీ ప్రతిరోజు తులసికి నీళ్లు పోస్తే అది మొక్కను చూసుకోవడమే కాదు, దేవత పట్ల గౌరవభావాన్ని కూడా వ్యక్తం చేస్తుంది. ఇలా చేయడం వల్ల ఇంటి వాతావరణంలో సానుకూల శక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు సత్ప్రవర్తన, విమలత, భక్తి యొక్క సందేశం అందుతుంది. తులసి దగ్గర కూర్చుని ప్రార్థన, ధ్యానం లేదా మంత్ర జపం చేయడం చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. తులసికి నీళ్లు పోసేటప్పుడు మనసులో పవిత్ర ఆలోచనలు సహజంగా వస్తాయి. ఇది మనసును ఏకాగ్రతగా ఉంచడంలో సహాయపడుతుంది. ఈ ఏకాగ్రత, భక్తి భావం సుఖసమృద్ధిని ఆహ్వానిస్తాయి. రోజు ఉదయం తులసికి నీళ్లు పోసే స్త్రీ ఉన్న ఇంట్లో దేవతల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి అని మాతా లక్ష్మీ తన కరుణను ఎప్పటికీ దూరం చేయదని నమ్ముతారు. భారతీయ సంస్కృతిలో పశు పక్షుల సేవను దానధర్మంతో ముడిపెడతారు. ఆవుకు రొట్టెలు పెట్టడం చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఎందుకంటే గోమాతను మన శాస్త్రాలు పవిత్రంగా ఆరాధనయంగా చెబుతాయి. గోమాత గౌరవం భారతీయ జీవన దర్శనంలో దయ, అహింస, మాతృత్వం యొక్క ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఒక స్త్రీ క్రమం తప్పకుండా ఆవుకి రొట్టెలు పెడితే ఆమె గో సేవ సంప్రదాయాన్ని పాటిస్తుంది. ఈ పని కేవలం పుణ్యాన్ని, ఆధ్యాత్మిక శ్రేయస్సును ఇవ్వడమే కాదు, ఆమె హృదయాన్ని ప్రకృతి ప్రాణుల పట్ల దయామీయంగా మార్చే సందేశాన్ని ఇస్తుంది. అలాగే కుక్కకు రోడ్డు పెట్టడం కూడా దయ సేవ యొక్క ఒక రూపం. కుక్కకు ఆహారం ఇవ్వడం అనేది మనం మానవుల పట్ల మాత్రమే కాదు, అన్ని ప్రాణుల పట్ల సున్నితంగా ఉన్నామని చూపిస్తుంది. ఇలాంటి భావన ఇంట్లో పరస్పర ప్రేమను పెంచుతుంది. ఎందుకంటే బయటి ప్రాణుల గురించి కూడా శ్రద్ధ తీసుకునే వ్యక్తి సహజంగానే ఇతరుల శ్రేయస్సు కోరుకుంటాడు. పశుపక్షుల సేవ వల్ల దయ, కరుణ, సహజీవన భావన అభివృద్ధి చెందుతుంది. ఇది మనలో సానుకూల శక్తిని పెంచి వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. ఈ పవిత్రత, సానుకూలతని మాత లక్ష్మిని ఆకర్షించే అతిపెద్ద కారణంగా భావిస్తారు. ఎక్కడ దయ, దానం ఉంటాయో అక్కడ దైవానుగ్రహం సహజంగా ప్రకటమవుతుంది. కుటుంబంలో సామరస్యం, సౌహార్దం ఉండాలంటే భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించడం, కుటుంబ సభ్యుల పట్ల ఆదరణీయ భావం కలిగి ఉండడం చాలా అవసరం. భారతీయ భర్తను గృహస్వామిగా, స్త్రీని మహాలక్ష్మిగా భావిస్తారు. వీరిలో ఎవరి గౌరవానికి లోపం జరిగినా మొత్తం కుటుంబ నిర్మాణంపై ప్రభావం పడుతుంది. ఒక స్త్రీ తన భర్తను, కుటుంబాన్ని గౌరవిస్తే ఆమె ఇంటి పునాదులను బలపరుస్తుంది. గౌరవం అనేది కేవలం బాహ్య వ్యవహారం కాదు, అది భావోద్వేగ బంధం, కర్తవ్య నిష్ఠ, కృషి యొక్క ప్రతీకం. భర్త కుటుంబం పట్ల గౌరవభావం ఉంచడం అంటే స్త్రీ ఇంటి సమస్యలను శాంతియుతంగా, తెలివిగా పరిష్కరిస్తుంది. భేదాభిప్రాయాలను ప్రేమ, తర్కంతో సమన్వయం చేస్తుంది. కుటుంబ నిర్ణయాలు సహకార భావనను చూపిస్తుంది. ఈ ప్రక్రియలో ఇంటి వాతావరణం సామరస్యంగా మారుతుంది. నైతిక విలువలు సహజంగా పాటించబడతాయి. కుటుంబంలో అందరూ ఒకరినొకరు గౌరవించినప్పుడు ఇంట్లో సానుకూల శక్తి సంచరిస్తుంది. ఇది భౌతిక, ఆధ్యాత్మిక సమృద్ధికి ఆధారం వేస్తుంది. తులసి దగ్గర దీపం వెలిగించడం కూడా ఒక పురాతన సాంప్రదాయం. ఇది దేవతల అనుగ్రహాన్ని ఆహ్వానించే పనిగా భావిస్తారు. తులసి మొక్క యొక్క పవిత్రత, దీపం యొక్క జ్యోతి కలిసి ఒక దైవిక శక్తిని సృష్టిస్తాయి. వెలిగే దీపం అజ్ఞాన రూపమైన చీకటిని తొలగిస్తుంది, ఇంటిని ఆధ్యాత్మిక కాంతితో నింపుతుంది. ఒక స్త్రీ తులసి దగ్గర దీపం వెలిగిస్తే అది కుటుంబ సుఖ సమృద్ధి కోసం ఒక ప్రార్థనగా మారుతుంది. అగ్నిజ్వాల శక్తి యొక్క ఇది మనలోని చైతన్యాన్ని జాగృతం చేస్తుంది. దేవుడు ప్రకృతితో లోతైన అనుబంధాన్ని అనుభవింపచేస్తుంది. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల వాతావరణంలోని బ్యాక్టీరియా, ప్రతికూల శక్తి నాశనం అవుతాయని చెబుతారు. దీనివల్ల శుద్ధత నెలకొంటుంది. చాలా కుటుంబాలు సాయంత్రం పూజ సమయంలో స్త్రీ తులసి చెట్టు దగ్గర దీపం పెట్టి తులసి దేవిని ప్రదక్షిణ చేస్తుంది. ఇది భక్తి, సమర్పణ భావాన్ని బలపరుస్తుంది. ఈ సత్కార్యాలను కలిసి ఇంట్లో ధన వైభవం, సుఖశాంతుని స్థిరపరిచే ఆధారంగా నిలుస్తాయి. దీని ఫలితంగా మాత లక్ష్మీ అనుగ్రహం శాశ్వతంగా ఉంటుంది. అయితే భారతీయ సంస్కృతిలో కొన్ని పనులు లేదా అలవాట్లు ఇంట్లో దారిద్ర్యాన్ని, కలహాలను తెస్తాయని చెప్పబడింది. వాటిలో మొదటిది ఉదయం ఆలస్యంగా లేవడం. ఉదయం ఎక్కువసేపు నిద్రపోతే మన పనులు అడ్డంకులు ఏర్పడతాయి. ఇది సోమరితనాన్ని, నిష్క్రియతను పెంచుతుంది. బ్రహ్మ ముహూర్తం శుభప్రదమైన సమయంగా భావిస్తారు. ఈ సమయంలో శక్తి స్థాయి ఉన్నతంగా ఉంటుంది. మన మనసు కొత్త సమాచారాన్ని, ఆధ్యాత్మిక చైతన్యాన్ని సులభంగా గ్రహిస్తుంది. ఆలస్యంగా లేస్తే ఈ విలువైన సమయాన్ని కోల్పోతాం. ఈ సమయంలో మనసు యొక్క సానుకూలత, ఉత్సాహాన్ని అభివృద్ధి చేసే అవకాశం వృధా అవుతుంది. ఆలస్యంగా లేవడం వల్ల రోజువారీ జీవనం అస్తవ్యస్తం అవుతుంది. ఇంటి పనులు, పూజలు, ఇతర బాధ్యతలు సమయానికి పూర్తి కావు. దీనివల్ల ఒత్తిడి పెరుగుతుంది, కుటుంబ శాంతి భంగం అవుతుంది.
శారీరక ఆరోగ్య దృష్టితో కూడా ఆలస్యంగా లేవడం మంచిది కాదు. శరీరానికి సరైన సమయంలో ఆహారం, వ్యాయామం, స్వచ్ఛత అవసరం. సోమరతనం భావం ముందుకు వెళ్లి విఫలతలను, ఆర్థిక నష్టాలను కూడా తెస్తుంది. దీనివల్ల మాత లక్ష్మీ అనుగ్రహం దూరం అవుతుంది. ఇంట్లో దారిద్ర స్థితి ఏర్పడవచ్చు. రెండవ చెడు అలవాటు ఇంటిని అపరిశుభ్రంగా ఉంచడం. చాలామంది స్వచ్ఛతకు పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వరు లేదా సోమరితనంతో ఇంటిని స్వచ్ఛంగా ఉంచరు. కొందరికి అప్పుడప్పుడు శుభ్రం చేస్తే చాలని అనిపిస్తుంది. కానీ ధార్మిక సాంస్కృతిక విశ్వాసాలు దీనికి విరుద్ధంగా ఉన్నాయి. ఇల్లు అపరిశుభ్రంగా ఉన్నప్పుడు అక్కడ రోగకారక క్రిములు బ్రతుకుల శక్తి స్థిరపడతాయి. దీనివల్ల వ్యాధులు, కలహాలు, ఒత్తిడి, ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. స్వచ్ఛతను పట్టించుకోని స్త్రీ తన కుటుంబ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చూపడమే కాదు, మాత లక్ష్మిని కూడా సంతోష పెట్టలేకపోతుంది. అపరిశుభ్రత, గందరగోళ వాతావరణం మనసుపై చెడు ప్రభావం చూపుతాయి. అస్వచ్ఛమైన వాతావరణంలో మనసు స్థిరంగా ఉండదు. చిరాకు, అసంతృప్తి భావం పెరుగుతాయి. ఇది కుటుంబ సామరస్యాన్ని దెబ్బతీస్తుంది. మూడవ ప్రతికూల అలవాటు భర్తను అవమానించడం. కుటుంబ విలువలో భార్యాభర్తల సంబంధం గౌరవం, ప్రేమ, అంగీకారం పై ఆధారపడి ఉంటుంది. ఒక స్త్రీ తన భర్తను అవమానిస్తే, అతని గౌరవాన్ని కించపరిస్తే లేదా నిర్లక్ష్యం చేస్తే కుటుంబ సామరస్యం తీవ్రంగా దెబ్బతింటుంది. ఇలాంటి వాతావరణంలో కలహాలు, వివాదాలు, కటు భావనలు తప్పవు. అలాంటి ఇంట్లో మనశాంతి దూరమవడమే కాదు, ఆర్థిక పురోగతి కూడా ఆగిపోతుంది. భారతీయ సంప్రదాయంలో భర్తను కుటుంబ పోషకుడిగా, స్త్రీని గృహలక్ష్మిగా భావిస్తారు. వీరి సంబంధం ఎంత సామరస్యంగా ఉంటే ఇంట్లో అంత సుఖ, శాంతి, సమృద్ధి ఉంటాయి. కాని అవమానం, కటుత, నిర్లక్ష్యం వంటి భావనలు పరస్పర విశ్వాసాన్ని చిన్నవినం చేస్తాయి. దీనివల్ల మనస్పర్ధలు, కుటుంబ వివాదాలు తలెత్తుతాయి. ఇది దురదృష్టాన్ని, దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తుంది. భర్త అవమానం కుటుంబం మర్యాదకు గాయం కలిగిస్తుంది. ఇది పిల్లలపై, బంధువులపై, సమాజంపై కూడా ప్రభావం చూపుతుంది. ఈ విషయాలని కేవలం ఆధ్యాత్మిక లేదా ధార్మిక విశ్వాసాలు మాత్రమే కాదు, వీటి వెనుక లోతైన మానసిక, సామాజిక హేతువులు ఉన్నాయి. ఉదయం త్వరగా లేవడం నుండి స్వచ్ఛతను కాపాడుకోవడం వరకు ఈ అన్ని అంశాలు వ్యక్తి ఒక రోజు వారి జీవనం, మనస్థితి, కుటుంబ వాతావరణంపై గొప్ప ప్రభావం చూపుతాయి. ఒక వ్యక్తి ఎంత శ్రద్ధగా, పవిత్రంగా, దయామయంగా ఉంటాడో ఆ వ్యక్తి ధార్మికంగానే కాదు, సామాజికంగా, వ్యక్తిగతంగా కూడా ఉత్తమ జీవనాన్ని గడుపుతాడు. పశ పక్షులకు ఆహారం పెట్టడం, తులసి మొక్కను సంరక్షించడం, దీపం వెలిగించడం వంటివి కేవలం పూజా కార్యక్రమాలు మాత్రమే కాదు, అవి మనలో సున్నితత్వాన్ని, భక్తి భావాన్ని రేకెత్తిస్తాయి. మనం దయ, సేవా మార్గంలో నడిచినప్పుడు మన చుట్టూ ఉన్న వాతావరణం సానుకూలంగా మారుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, సామరస్యం పెరుగుతాయి. మనసు శాంతంగా, ఆనందంగా ఉంటుంది. దీనివల్ల మనం మంచి నిర్ణయాలు తీసుకోగలం, జీవిత సవాళ్లను సులభంగా ఎదుర్కోగలం. ఈ శాంతి, స్థిరత మధ్యనే ఆర్థిక అభివృద్ధి అవకాశాలు పుడతాయి. ఎందుకంటే ఆందోళనలు, కలహాలతో నిండిన మనసు ఎప్పటికీ సృజనాత్మకతను, ఉత్పాదికతను సాధించలేదు. అయినప్పటికీ ఈ విషయాలను అమలు చేయడం అంత సులభం కాదు. ఆధునిక జీవనశైలి, బిజీ షెడ్యూల్స్, మారుతున్న కుటుంబ నిర్మాణాలు మనల్ని ధార్మిక సాంప్రదాయ ఆచారాల నుండి దూరం చేస్తాయి. కానీ ఈ విశ్వాసాల యొక్క మూలభావాన్ని అర్థం చేసుకుంటే వాటిని మన జీవితంలో సమన్వయం చేయవచ్చు. ఉదాహరణకు, ఒక స్త్రీ ఉద్యోగం చేస్తూ ఉదయం చాలా త్వరగా లేచి విస్తృత పూజలు చేయడం కష్టమైతే ఆమె స్నానం చేసి ఇంటి స్వచ్ఛతపై కొంత శ్రద్ధ పెట్టవచ్చు. తులసికి నీళ్లు పోసి రెండు నిమిషాలు ధ్యానం చేయవచ్చు. సమయం ఉంటే ఆవుకి లేదా ఇతర పశువులకు రొట్టెలు పెట్టే ఏర్పాటు చేయవచ్చు. భర్త కుటుంబాన్ని గౌరవించడం బిజీ జీవనంలో కూడా సాధ్యమే, ఎందుకంటే ఇది భావోద్వేగ అనుబంధం, సహకారంతో ముడిపడి ఉంటుంది. దీనికి పూజల కంటే సంభాషణ, అవగాహన, సున్నితత్వం ఎక్కువగా అవసరం. అలాగే ఇంటిని అపరిశుభ్రంగా ఉంచకుండా ఉండటానికి కొన్ని సాధారణ నియమాలు పాటించవచ్చు. వస్తువులను సరైన స్థానంలో ఉంచడం, వంటగది, బాత్రూం స్వచ్ఛంగా ఉంచడం, చెత్తను సమయానికి బయటకు తీయడం వంటివి. చివరిగా ఏడు సానుకూల పనులు: ఉదయం త్వరగా లేచి స్నానం చేయడం, ఇంటిని స్వచ్ఛంగా ఉంచడం, తులసికి నీళ్లు పూయడం, ఆకు రొట్టెలు పెట్టడం, కుక్కకి రొట్టెలు ఇవ్వడం, భర్త కుటుంబాన్ని గౌరవించడం, తులసి దగ్గర దీపం వెలిగించడం. ఇవి కేవలం ధార్మిక ఆచారాలు మాత్రమే కాదు, అవి జీవితంలో క్రమశిక్షణ, ప్రేమ, దయ, భక్తి, సమర్పణకు స్థానం ఇచ్చే బోధనలు. దీనికి విరుద్ధంగా ఉదయం ఆలస్యంగా లేవడం, ఇంటిని అపరిశుభ్రంగా ఉంచడం, భర్తను అవమానించడం అంటే అలవాట్లు, సోమరితనం, అస్తవ్యస్తత, కఠితను ప్రోత్సహిస్తాయి. ఇవి దారిద్రానికి, దురదృష్టానికి కారణమవుతాయి. భారతీయ సంస్కృతి యొక్క ఈ విశ్వాసాలకు కేవలం అంధవిశ్వాసాలు లేదా రుచిగత ఆలోచనలు కాదు. వీటిలో సామాజిక, కుటుంబ, వ్యక్తిగత శ్రేయస్సు యొక్క సందేహం దాగి ఉంది. జాగ్రత్తగా చూస్తే ఈ సంప్రదాయాలలో మానసిక, వాస్తవిక అంశాలు కూడా సమన్వయంగా ఉన్నాయని తెలుస్తుంది. స్వచ్ఛత, సమయపాలన వల్ల ఆరోగ్యం, పని సామర్థ్యం పెరుగుతాయి. పశుపక్షుల సేవ మనసుని సున్నితత్వాన్ని, సానుకూలతను పెంచుతుంది. భార్యాభర్తలు, కుటుంబం మధ్య గౌరవపూర్వక వ్యవహారం పరస్పర ప్రేమ, సహకారాన్ని బలపరుస్తుంది. ఈ అన్ని అంశాలు సమన్వయమైనప్పుడు ఇంట్లో నిజమైన సమృద్ధి, సుఖశాంతి వస్తాయి. ఇదే మాత లక్ష్మీ అనుగ్రహం యొక్క ప్రతీకం. ఈ ఆచారాలు, నీతి బోధనలు జీవితంలోని ప్రతి అంశాన్ని సమతుల్యం చేసే శక్తులు. వీటిని పాటిస్తే ఒక స్త్రీ తన ఇంటిని స్వర్గంలో మార్చగలదు. కుటుంబాన్ని ఐక్యత, ప్రేమ బంధంతో కట్టిపడేసి మాత లక్ష్మి యొక్క కరుణను పొందగలరు. స్నేహితులారా, ఈ ఆచారాలు మన జీవన శైలిలో ఒక అందమైన భాగం. ఇవి కేవలం నియమాలు కాదు, మన హృదయాలను స్వచ్ఛంగా, దయమయంగా ఉంచే మార్గాలు. ఉదయం త్వరగా లేచి స్నానం చేయడం, ఇంటిని స్వచ్ఛంగా ఉంచడం, తులసి మొక్కకు నీళ్లు పోసి దీపం వెలిగించడం ఇవన్నీ మనలో ఒక పవిత్ర భావాన్ని నింపుతాయి. అలాగే ఆవుకు, కుక్కకు రొట్టెలు పెట్టడం మన హృదయాలను దయతో నింపుతుంది. భర్తను, కుటుంబాన్ని గౌరవించడం మన ఇంటిని ప్రేమతో నిండిన స్వర్గంగా మారుస్తుంది. ఈ సాధారణ పనులు మన జీవితంలో ఎంత పెద్ద మార్పు తీసుకొస్తాయో ఆలోచించండి. ఒక చిన్న దీపం ఇంటిని కాంతితో నింపుతుంది. అలాగే ఈ చిన్న చిన్న పనులు మన జీవితాన్ని సమృద్ధితో, శాంతితో నింపుతాయి. మాతా లక్ష్మి మన ఇంట్లో శాశ్వతంగా నివసించాలంటే మనం మన హృదయాలను స్వచ్ఛంగా, దయామయంగా ఉంచాలి.
ఆమె అనుగ్రహం కేవలం ధరల్లో మాత్రమే కాదు, మన మనసులోని శాంతిలో, కుటుంబంలోని ప్రేమలో కూడా ఉంటుంది. ఈ ఆచారాలు మనకు కేవలం ధార్మిక బాధ్యతలు మాత్రమే కాదు, అవి మన జీవితాన్ని అర్థవంతంగా మార్చే మార్గాలు. ఒక స్త్రీ ఈ పనులను హృదయపూర్వకంగా చేస్తే ఆమె తన కుటుంబానికి కేవలం ఆర్థిక సమృద్ధిని మాత్రమే కాదు, భావోద్వేగ సమృద్ధిని కూడా అందిస్తుంది. ఇంట్లోని ప్రతి సభ్యుడు ఈ పవిత్ర శక్తిని అనుభవిస్తాడు. ఇలాంటి ఇల్లు నిజంగా స్వర్గంలో ఉంటుంది. అక్కడ ప్రేమ, శాంతి, సమృద్ధి ఎల్లప్పుడూ నిండు ఉంటాయి. స్నేహితులారా, ఈ సంప్రదాయాలు మన హృదయాలను తాకుతాయి. అవి మనలో ఒక కొత్త ఆలోచనలు రేకెత్తిస్తాయి. మన జీవితాన్ని మరింత అందంగా, పవిత్రంగా జీవించాలని ఒక స్త్రీ తన ఇంటిని స్వచ్ఛంగా ఉంచడం ద్వారా, తులసికి నీళ్లు పోసి దీపం వెలిగించడం ద్వారా, పశుపక్షులకు ఆహారం పెట్టడం ద్వారా, తన భర్తను గౌరవించడం ద్వారా కేవలం ఒక ఇంటిని మాత్రమే కాదు, ఒక స్వర్గాన్ని సృష్టిస్తుంది. ఈ చిన్న చిన్న పనులు చేయడం వల్ల మన హృదయంలో ఒక ఆనందం, శాంతి నిండుతాయి. ఇవి మనలో దయను, ప్రేమను, భక్తిని పెంచుతాయి. మాతలక్ష్మి అనుగ్రహం అంటే ఏమిటి? అది మన ఇంట్లోనే సమృద్ధి మాత్రమే కాదు, మన మనసులోని శాంతి, కుటుంబంలోని ఐక్యత, పరస్పర గౌరవం, ఈ అన్ని అంశాలు కలిసినప్పుడు మన జీవితం నిజంగా సంపూర్ణమవుతుంది. ఈ ఆచారాలను పాటించడం అంటే మనం మన జీవితాన్ని ఒక క్రమశిక్షణతో, భక్తితో, దయతో నడిపించడం. ఇవి మనలో ఒక సానుకూల శక్తిని నింపుతాయి, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని పవిత్రం చేస్తాయి. ఒక స్త్రీ ఈ పనులను చేస్తున్నప్పుడు ఆమె కేవలం తన ఇంటిని మాత్రమే కాదు, తన కుటుంబ సభ్యులకు కూడా స్వచ్ఛంగా, ఆనందంగా ఉంచుతుంది. స్నేహితులారా, ఈ సంప్రదాయాలు మన జీవితంలో ఒక కాంతిని తెస్తాయి. అవి మనలో ఒక కొత్త ఉత్సాహాన్ని, భక్తిని రేకెత్తిస్తాయి. మనం ఈ చిన్న చిన్న పనులను హృదయపూర్వకంగా చేస్తే మన ఇల్లు నిజంగా ఒక దేవాలయంలో మారుతుంది. అక్కడ మాత లక్ష్మి ఎల్లప్పుడూ తన కరుణను కురిపిస్తుంది. మన జీవితం సమృద్ధితో, శాంతితో, ప్రేమతో నిండిపోతుంది. ముగింపు. స్నేహితులారా, ఈరోజు మనం లక్ష్మీ అనుగ్రహాన్ని పొందే ఏడు సత్కార్యాల గురించి, దారిద్రయాన్ని తెచ్చి మూడు చెరువు అలవాట్ల గురించి తెలుసుకున్నాం. ఈ సంప్రదాయాలు కేవలం ఆచారాలు మాత్రమే కాదు, అవి మన జీవితాన్ని సమృద్ధిగా, శాంతియుతంగా, ప్రేమామయంగా మార్చే శక్తివంతమైన మార్గాలు. ఒక స్త్రీ ఈ పనులను హృదయంతో చేస్తే ఆమె తన ఇంటిని కేవలం ఒక నివాస స్థలంగా మాత్రమే కాదు, ప్రేమ, శాంతి, సమృద్ధి నిండిన ఒక స్వర్గంగా మారుస్తుంది. ఈ ఆచారాలు మనలో ఒక కొత్త ఆలోచనను, ఒక కొత్త ఉత్సాహాన్ని రేకెత్తిస్తాయి. అవి మన హృదయాలను దయతో, భక్తితో, ప్రేమతో నింపుతాయి. మనం ఈ చిన్న చిన్న పనులను చేస్తూ మన జీవితాన్ని మరింత అందంగా, పవిత్రంగా మార్చుకోవచ్చు. మాత లక్ష్మి మన ఇంట్లో, మన హృదయాల్లో ఎల్లప్పుడూ నివసించాలని, మన జీవితం సమృద్ధితో, శాంతితో నిండిపోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి.